ఎవ్రీవన్, ఇప్పుడు మనం మేడ్ ఆఫ్కి మేడ్ ఫ్రమ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటో చూద్దాం. మనం ఏదైనా ఒక వస్తువుని యూజ్ చేసి మరొక వస్తువు తయారు చేసినప్పుడే కదా మేడ్ అనే వర్డ్ యూజ్ చేసేది. అంటే ఇప్పుడు ఏ నుండి బిని తయారు చేసాం అనుకోండి, జనరల్ ఇక్కడ మనం ఏమంటాం, B is made either of లేదా ఫ్రమ్ ఏ అని రాస్తాం. బి is made of లేదా మేడ్ ఫ్రమ్ ఏ అని రాస్తాం. ఈ ఆఫ్ ఫ్రమ్ ఎప్పుడు రావాలి? ఎప్పుడు పడితే అప్పుడు రాకూడదు. మనం ఇప్పుడు ఏ అనే వస్తువు నుండి బి అనే వస్తువుని తయారు చేసేటప్పుడు ఈ బిని తయారు చేశాక ఏ అనే వస్తువు ఆ పోలికలు మళ్ళీ కనపడుతున్నాయి అంటే అప్పుడు మనం మేడ్ ఆఫ్ అనేది రాయాలి. ఎగ్జాంపుల్ చెప్తాను, అర్థమవుతుంది. ఏ నుండి బిని తయారు చేసినప్పుడు ఏ ముందు ఎలా అయితే ఉందో తయారు చేసిన తర్వాత కూడా ఆ పదార్థం లేదా ఆ వస్తువు మనకి బిలో కూడా కనపడితే మేడ్ ఆఫ్ అనేది రాస్తాం. ఎగ్జాంపుల్గా chair. Chair is dash wood అని రాస్తాను. చైర్ అనేది తయారు చేసిన తర్వాత వస్తువు, వుడ్ అనేది తయారు చేయక ముందు ఉండే సబ్స్టెన్స్. సో ఇప్పుడు మనం చైర్ ఆ సబ్స్టెన్స్ వుడ్ని చైర్గా మార్చినప్పుడు ఆ చైర్లో వుడ్ కనిపిస్తుందా లేదా? ఖచ్చితంగా కనిపిస్తుంది. అలా ఒక వస్తువుని తిరిగి వేరే వస్తువులా తయారు చేసినప్పుడు ఆ ముందు వస్తువు తాలూకా ఆ కనపడే అదే స్ట్రక్చర్ మళ్ళీ బీలో కూడా కనపడితే, I mean తయారు చేసిన తర్వాత కూడా కనపడితే మనం యూజ్ చేసేది MADE OF. ఒక వస్తువుని తయారు చేసిన తర్వాత ముందు వస్తువులాగే కనపడకపోతే అంటే దీనికి ఆపోజిటే MADE FROM. దీనికి example wine. Wine is made from grapes. అంటే ఈ గ్రేప్స్ నుంచే వైన్ తయారు చేస్తారు. ఇక్కడ వుడ్ నుండే చైర్ని కూడా తయారు చేస్తారు. మనం తెలుగులో అనుకుంటే సరిపోదు, రెండు కూడా నుండి నుండేనే వస్తుంది. మేడ్ ఆఫ్ అనేదేమో ఆల్రెడీ ఒక వస్తువుని తయారు చేసిన తర్వాత ఆ తయారు చేయబడిన వస్తువు ఇంతకు ముందు ఉన్న వస్తువులాగే కనబడితే అప్పుడు మేడ్ ఆఫ్ రాస్తాం. ఇక్కడ మేడ్ ఫ్రమ్ అనేది ఎక్కడ యూజ్ చేస్తామంటే ఒక వస్తువుని లేదా ఒక పదార్థం నుంచి మరొక పదార్థం తయారు చేసినప్పుడు లేదా ఒక వస్తువు నుంచి మరొక వస్తువుని తయారు చేసినప్పుడు మునుపు వస్తువులాగా కనపడకపోతే అప్పుడు దానిని మేడ్ ఫ్రమ్ అంటారు. ఈ మేడ్ ఫ్రమ్కి ఇంకా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు, మేడ్ ఆఫ్కి కూడా చాలా ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి నాకు. Thank you.